Gayatri Sairam ఛానల్ కి స్వాగతం. వైశాఖ పురాణం 5వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ మాసం యొక్క విశిష్టత. నారదుని మాటల్ని విని అంబరీష మహారాజు నారదుడితో ఈ విధంగా అంటున్నారు. వైశాఖ మాసం ఇతర మాసాల కంటే, తపోధర్మాదుల కంటే అధికము, ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగ్గా అర్థం కాలేదు స్వామి. ఏ కారణం వల్ల వైశాఖ మాసము అన్నింటికంటే ఉత్తమమైందో వివరించండి అని అడిగాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంత కాలంలో సృష్టి అంతమయ్యే సమయంలో దేవతలకు ప్రభువైన శేషసాయి అయిన శ్రీ మహావిష్ణువు లోకాలన్నింటినీ తన ఉదరములో ఉంచుకొని ప్రళయ కాలంలో సముద్రంలో శయనించి ఉన్నారు. జీవరూపమైన అనేకత్వమును పొందిన తన మహిమని తన యందే ఉపసంహరించుకొని ఉన్నారు. నిద్రాంతంలో వేదములు శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పాయి. దయానిధి అయిన శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధంతో మేల్కొని తన ఉదరంలో ఉన్న సర్వ జీవలోకాలని రక్షించాలి అని ఎంచారు. తన ఉదరంలో విలీనమైన ప్రాణికోటికి తగిన కర్మఫల ప్రాప్తి కోసం సృష్టిని ప్రారంభించాలి అనే కోరిక కలగగానే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుంచి వెలువడింది. విరాట్ పురుషునకు చెందినవాడైన బ్రహ్మను పురుషనామంతో సృష్టించాడు. వానితో పాటు 14 భువనాలను కూడా సృష్టించారు. భిన్న విభిన్నాలైన కర్మలను ఆశ్రయించిన వివిధ ప్రాణుల్ని కూడా వారి వారి కర్మఫలాలకు అనుకూలమైన త్రిగుణాలని, ప్రకృతిని, మర్యాదలను, రాజులని, వర్ణాశ్రమ విభాగాలని, ధర్మ విధానాన్ని సృజించారు. పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు తన ఆజ్ఞానురూపాలుగా చతుర్వేదాలని, తంత్రములని, సంహితలని, స్మృతులని, పురాణేతిహాసాలని ధర్మరక్షణ కోసం సృష్టించారు. వాటిని ప్రవర్తింపచేయడానికి ఋషులను కూడా సృజించారు. ఋషులు ఆచరించి ప్రచారం చేసిన వర్ణాశ్రమ ధర్మాలని తమకు తగినట్లుగా ప్రజలు ఆచరిస్తూ సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువుకు సంతోషం కలిగేటట్లుగా ప్రవర్తించుతున్నారు. సర్వోత్తములైన తమ తమ వర్ణాశ్రమ ధర్మాలను ఆచరించే ప్రజల్ని, వారి ధర్మాసక్తిని, ధర్మ ఆచరణని తాను స్వయంగా చూడాలి అని భగవంతుడు తలిచాడు. అప్పుడు ఈ విధంగా ఆలోచించాడు. తాను సృష్టించిన వర్షాకాలము వర్షాల వలన బాధలుండుట చేత పీడితులైన ప్రజలు ధర్మాచరణ సరిగ్గా చేయలేరు. అటువంటి వారిని చూసిన తర్వాత తనకు తృప్తి కలుగదు సరికదా కోపం కూడా రావచ్చు. కనుక వర్షాకాలంలో ప్రజల యొక్క ధర్మ ప్రవర్తనని పరిశీలించడం తగదు. శరత్కాలంలో వారి కృషి, వ్యవసాయం పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తింటూ ఉంటారు. నేత్ర వ్యాధులు, చలి మొదలైన వాటితో పీడింపబడుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితిలో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలించి చూడడం ఉచితం కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వాళ్ళని చూస్తే నాకేమి సంతోషం కలుగుతుంది? హేమంత ఋతువులో చలి ఎక్కువగా ఉండడం చేత జనాలు ప్రాతకాలంలో లేచి సూర్యోదయానికి ముందుగా లేచి స్నానాధికాలని ముగించుకోలేరు. చలిగాలి వలన ప్రాతకాలంలో లేవని వాళ్ళని చూసినంత మాత్రానే నాకు మిక్కిలి కోపం వస్తుంది. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వస్తే వారికి శ్రేయస్కరం కాదు. శిశిర ఋతువులో ప్రజలను చూడబోతే ఎట్లా ఉంటుంది? చలి ఎక్కువగా ఉండు ఆ కాలంలో ప్రజలు సూర్యోదయానికి ముందుగా లేవలేరు. ఆ కాలము తమకు కావలసిన ఆహారాన్ని వండుకోవడానికి సోమరులై పండిన పండ్లనే తింటూ ఉంటారు. అంటే సులభంగా లభ్యమైన ఆహారాలకి ఇష్టపడుతూ ఉంటారు. చలికి భయపడి స్నానంనే మానివేసే స్వభావం కలిగి ఉంటారు. కనుక స్నాన విముఖులే అయిన వాళ్ళు చేయగలిగిన భక్తి మరియు కర్మకలాపాలు ఇంకే విధంగా ఉంటాయి. ఈ విధంగా చూస్తే వర్షాకాలం నుండి శిశిరం వరకు ఉండే కాలంలో వివిధ రకాలైన ప్రాక్తన కర్మలకు లోబడిన ప్రకృతి వివసులైన ప్రజల నుంచి భక్తిపూర్వకమైన కర్మ ధర్మానుష్ఠాన్ని ఆశింపలేము. వసంతకాలము స్నానదానాలకు, యాగ భోగాలకు, బహువిధ ధర్మానుష్ఠానానికి అనుకూలమైన కాలం. అంతేకాదు, ప్రాణధారులకు ఆవశ్యకమైన ఆహార పదార్థాలు సులభంగా లభిస్తాయి. సులభమైన ఏ వస్తువు చేతనైనా తృప్తి పొందవచ్చును. అలా అయినట్లయితే సర్వ ప్రాణిగతమైన జీవాత్మకు ఏదో ఒక విధంగా నీటిని, పండ్లని దానం చేసిన సంతృప్తిని కలిగించి, అదే విధంగా సర్వవ్యాపి అయిన నాకు కూడా సంతృప్తి కలిగించే అవకాశము ప్రజలకు సులభ సాధ్యమై ఉంటుంది. కర్మిష్ఠులైన భక్తులు ఎప్పుడూ కూడా కర్మపరాయణులై ధర్మవ్రతాన్ని ఆచరిస్తూనే ఉంటారు. అది చెయ్యలేని వారికి వసంతకాలము మంచి కర్మ ధర్మానుష్ఠాలు చేయడానికి అనుకూలమైన సమయము. వసంతకాలంలో సర్వ వస్తువులు కూడా సులభంగా సాధ్యమవుతాయి కనుక ధర్మ కర్మల అనుష్ఠానము, దాన ధర్మ భోగాలు చేయడానికి యుక్తమైన కాలము. నిర్ధనులు, అంగవైకల్యం కలవాళ్లు, మహాత్ములు మొదలైన సర్వజనులకు నీరు మొదలైన సర్వ పదార్థాలు సులభంగా లభిస్తాయి. దాన ధర్మాలకు ప్రజలు కష్టపడనక్కర్లేదు. పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాద ప్రక్షాళనము వీటిని దానం చేయవచ్చు. దానం చేసేటప్పుడు వినయము, భక్తి మొదలైన గుణాలు ఉండాలి. దానము పుచ్చుకునే వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అనే భక్తి భావన ముఖ్యంగా ఉండాలి. అటువంటి భావనే విలువ కట్టలేనంత పుణ్యాన్ని కలిగిస్తుంది అని భక్త సులభుడు, దయాశాలి అయిన శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారానికి బయలుదేరారు. పుష్ప ఫల పూర్ణాలైన అడవులను, పర్వతాలను, లతా తరువులను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహం కల నదులను, తుష్టి పుష్టి కల ప్రజలను చూస్తున్నారు. ఉత్తమమైన మునుల ఆశ్రమాలని, అందులో ఉన్న ధర్మ కర్మానుష్ఠాన పరులైన మునులని, వనగ్రామ నగరవాసులై భక్తియుక్తులైన జనాలని, పవిత్రతను అందమును కలిగించే ముగ్గులు మొదలైన వాటితో ఉన్న ఇళ్ల ముంగిళ్లని, ఫలపుష్పాదులతో వ్రతాలని ఆచరించే భక్తులతో నిండి సందడిగా ఉన్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకిస్తున్నాడు. భక్తియుక్తులై వినయాది గుణాలతో వ్రతాలని ఆచరిస్తూ, యథాశక్తిగా దాన ధర్మాలను చేస్తూ, అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ, ధర్మాత్ములను, పుణ్యాత్ములను, కర్మ పరాయణులను, మహాత్ములను అందరినీ చూస్తున్నారు. అభ్యాగతుడై అతిథి అయి బహురూపాలలో వచ్చి ప్రజల ధర్మ కర్మానుష్ఠానములలో పాలు పంచుకున్నారు. సంప్రీతుడై అఖండ పుణ్యాన్ని, అఖండ భోగభాగ్యాలని, సర్వ సంపదలను, చివరికి ముక్తిని స్వయంగా అడగకుండానే వారి వారి భక్తియుక్తులకు, దాన ధర్మములకు, పూజాధికములకు సాఫల్యంగా ఇచ్చి అనుగ్రహించారు. దురాచారులు, సోమరులు మొదలైన వారైనా సరే సత్కర్మలను ఆచరించి యథాశక్తి దాన ధర్మాలను చేస్తే వారి పాపములను నశింపచేసి పుణ్యాన్ని లేక సుఖాలని ఇచ్చారు. అలా కాకుండా దుష్టులై, సోమరులై నిర్లక్ష్యంగా ఉంటే ఎంతటి వారినైనా సరే యథోచితంగా శిక్షిస్తారు. కనుక సోదర మానవులారా, మనము ఎట్టివారమైనా సరే, మన శక్తి ఎట్టిదైనా సరే నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దాన ధర్మాలను ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క దయను పొందడం మన కర్తవ్యం. కనుక చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకొని యథాశక్తిగా పూజ, దాన ధర్మాలు భక్తి వినయాలతో శ్రద్ధాసక్తులతో బలవంతంగా అయినా సరే ఆచరించి శ్రీహరి అనుగ్రహమును పొందడానికి ప్రయత్నించడం మన ముఖ్య కర్తవ్యము, ధర్మము, బాధ్యత. ఈ విధంగా లోక సంచారం చేస్తూ ఉన్న లక్ష్మీ సహితుడైన శ్రీ మహావిష్ణువును స్తుతిస్తూ సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటి ఉంటారు. తమ తమ ధర్మాలను ఆచరిస్తూ భక్తితో వినయంతో దాన ధర్మాలను వ్రతాలను చేస్తూ అన్ని వర్ణముల వారిని, అన్ని ఆశ్రమముల వారిని చూసిన వారు సంప్రీతులై శ్రీ మహాలక్ష్మి సమేతుడై ఇంద్రాది సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసాలలో భూలోక సంచారం చేస్తూ శ్రద్ధాసక్తులతో వ్రతాలను పూజలను చేస్తూ శక్త్యానుసారము దాన ధర్మాలు చేసే వారందరినీ కూడా అనుగ్రహిస్తారు. ఆ స్వామి కోరిన కోరికలను మించి వరాలను ఇస్తారు. శ్రీహరి వైశాఖ మాసంలో మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దాన ధర్మాధికాలు లేని వారిని గమనించి వారిని రోగాలు, విచారాలు మొదలైన వాటితో శిక్షిస్తారు. వైశాఖ మాసంలో తనను గాని, పరమేశ్వరుని గాని, ఇతర దైవతాలను గాని, సజ్జనులను పూజించినా సరే వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే అని తలచి సంతుష్టుడై వరాలని ఇస్తారు. ఇతర మాసాల యందు వ్రతాధికాలు ఆచరించితిమి అని తలచి వైశాఖ వ్రతాన్ని మానేసిన వారి పైన కోపిస్తారు. అంటే శ్రీ మహావిష్ణువు వైశాఖం వ్రతం మానిన కర్మ పరాయణులను కూడా శిక్షిస్తారు. వైశాఖ వ్రతమును ఆచరించిన పాపాత్ములనైనా రక్షిస్తారు. అంటే వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణువుకు అంత ప్రీతికరమైన వ్రతము. ఈ వ్రతమును ఆచరించటం వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులై వరాలను ఇస్తారు. సపరివారంగా వచ్చిన మహారాజును నగరము, గ్రామములు, వనములు, పర్వతములు, నదీ తీరములు మొదలైన చోట నివసించే జనాలు దర్శించి
యథాశక్తిగా తమకు తోచిన పత్రము,
పుష్పము, ఫలము మొదలైన వాటిని ఇచ్చి మహాప్రభు తమ ఏలుబడిలో సుఖంగా ఉన్నాము, అనుగ్రహించండి అని ప్రార్థిస్తే మహారాజు వారి పన్నులను తగ్గించడం, సౌకర్యాలను కల్పించడం మొదలైనవి వాటిని ఎట్లు చేస్తారో అదే విధంగా శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన వ్రతమును ఆచరిస్తూ సద్బ్రాహ్మణులను, అతిథులను, అభాగ్యతలను దైవభావంతో ఉపచారాలు చేసి యథాశక్తిగా దాన ధర్మాలను ఆచరిస్తే శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలను ఇచ్చి రక్షిస్తారు. పరివార దేవతలు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం నందిన వారికి తాము యథోచితంగా వరాలను ఇచ్చి రక్షిస్తారు. సపరివారంగా వచ్చిన మహారాజును దర్శింపక కానుకలు నీయక ఉన్నచో మహారాజు కోపితుడై పరివారాన్ని యథాశక్తిగా శిక్షిస్తారు. అదేవిధంగా వైశాఖ మాస వ్రత సమయంలో వ్రతాన్ని ఆచరించి యథాశక్తిగా ఏ విధంగా స్తుతించి దాన ధర్మాలు చెయ్యని దురాచారులను శ్రీ మహావిష్ణువు ఆయన పరివార దేవతలను యథోచితంగా వాళ్ళని అదే విధంగా శిక్షిస్తారు. కనుక సర్వజనులు కూడా ఏదో ఒక విధంగా వైశాఖ వ్రతాన్ని ఆచరించి యథాశక్తిగా దాన ధర్మాలను ఇచ్చినట్లయితే దైవానుగ్రహం పొందడం సులభం. ఇది గమనించదగిన ముఖ్య విషయం. కనుక వైశాఖ మాసం ధర్మరక్షకుడైన శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించే పరీక్షా కాలము అని ప్రతి జీవి కూడా గుర్తించి వ్రతాన్ని ఆచరించి భగవదనుగ్రహం పొందడానికి ప్రయత్నించాలి. అందుకే వైశాఖ మాస వ్రతము కార్తీక మాఘ మాస వ్రతాల కన్నా మరింత ఉత్తమము అయినది అని నారద మహర్షి అంబరీష మహారాజుకి వైశాఖ మాసం యొక్క విశిష్టతను వివరించారు. ఇంతటితో వైశాఖ పురాణం 5వ అధ్యాయం సంపూర్ణం.